Chennai Super Kings captain Mahendra Singh ధోనికి తన వర్షన్ హెలికాప్టర్ షాట్ అంటే ఇష్టమని ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తోన్న ఆల్రౌండర్ హార్ధిక్ పాండ్యా చెప్పుకొచ్చారు. ఈ ఐపీఎల్ సీజన్లో హార్ధిక్ పాండ్యా అద్భుత ప్రదర్శన చేస్తోన్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు ఈ సీజన్లో 9 మ్యాచ్లాడిన హార్ధిక్ పాండ్యా 194.64 స్ట్రైక్ రేట్తో 218 పరుగులు చేశాడు. దీంతో పాటు 8 వికెట్లు తీసి ముంబై ఇండియన్స్ విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. దీనిపై మ్యాచ్ అనంతరం హార్ధిక్ పాండ్యా మాట్లాడుతూ, ఈ గేమ్లో హెలికాప్టర్ షాట్ ఆడతానని అనుకోలేదు. కేవలం నెట్స్లో మాత్రమే ప్రాక్టీస్ చేసేవాణ్ణి. ధోని రూమ్కి వెళ్ళి నా హెలికాప్టర్ షాట్ వర్షన్ అంటే ఇష్టమేనా అని అడిగా. ఇందుకు ధోని బాగుందని సమాధానమిచ్చాడు అని పాండ్యా చెప్పుకొచ్చాడు. ఎప్పుడు సిక్స్ కొట్టినా బంతిని ఇంకా బలంగా కొట్టాల్సింది అని నాకు నేను చెప్పుకుంటూ ఉంటా. నెట్స్లో తీవ్రంగా సాధన చేయడం వల్లే ఎక్కువ సిక్స్లు కొట్టగలుగుతున్నా. నెట్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నా. డెత్ ఓవర్లలో కూడా బేసిక్స్ను ఫాలో అవుతున్నా. అందుకే బంతిని బలంగా బాదగలుగుతున్నా అని పాండ్యా అన్నారు. నా మెదడు చురుగ్గా పనిచేస్తోంది. ఈ సీజన్లో పిచ్తో పాటు బంతిని సరిగ్గా అంచనా వేస్తున్నా. ప్లేఆఫ్స్కు చేరుకునేందుకు ఇంకా మాకు 5 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. సీజన్ మొత్తం ఇదే ఫామ్ కొనసాగిస్తానని అనుకుంటున్నా అని హార్ధిక్ పాండ్యా తెలిపాడు. తాజా విజయంతో ముంబై పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి ఎగబాకింది.